నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
హలో జేడి, మీకు టెన్ మినిట్సే టైం ఇచ్చాను. టెన్ మినిట్స్లో మీరు ఇక్కడ ఉండాలి.
సరే సార్, టెన్ మినిట్స్లో మేము అక్కడ ఉంటాం.
టెన్ మినిట్స్లో ఉంటారు మేడం.
అత్తయ్య, సాక్ష్యాలేంటి మరిది? కేదార్, మనకి టెన్ మినిట్స్ టైం ఉంది. ఆ లోపు మనం అక్కడికి వెళ్ళాలి. లేకపోతే కాల్ చేస్తానన్నారు.
అంతలోపే వెళ్ళిపోదాం దాత్రి.
యాదమ్మ, మేం చెప్పే వరకు నువ్వు కారు దిగకు.
అలాగేనమ్మా.
కేడి.
దేవా బాయ్. ఏయ్, don't move, don't move, don't move. <laughs> J D J D J D, అసలు నీకింత పరిగెత్తి పోట్లాడి పోరాడి నువ్వు అసలు అలసిపోవా?
అలసిపోయి ఆగిపోదామనుకున్న ప్రతిసారి నీలాంటి క్రిమినల్స్ ఇంకా సమాజంలో ఉన్నారు, ఇంకా సమాజాన్ని పట్టి పీడిస్తున్నారని గుర్తొస్తుంది మీనన్.
ఏంటమ్మా ఇప్పుడు ఆ యాదమ్మని తీసుకెళ్ళి అక్కడుంది యువరాజ్ కాదు మల్లేష్ అని నిరూపించేద్దామనే? వద్దు, ఆ పని చేయకు జేడి. నువ్వు గన్ అన్లాక్ చేసే లోపే మీ ఇద్దరి బాడీలో పది బుల్లెట్స్ ఉంటాయి. దేవా, వీళ్ళ దగ్గర గన్స్ కలెక్ట్ చేసుకో.
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వో.
నిన్ను చంపడం నాకు సెకండ్ పని జేడి, కానీ అది చేయను. ఎందుకంటే నాకు కావాల్సింది నీ ప్రాణం కాదు, నీ ఓటమి. మీనన్ చేతిలో ఓడిపోయాననే నీ బాధ నీలో కనిపించాలి. నీ కళ్ళల్లో నేనంటే భయం కనిపించాలి. అప్పుడే నేను గెలిచినట్టు. ఈ రోజు నిన్ను ఓడించి అందరి ముందు తప్పు చేసిన దానిలా నిన్ను నిల్చోబెట్టి నిన్ను ప్రశంసలతో ముంచెత్తిన నీ డిపార్ట్మెంటే నీ మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు పరిచయం చేస్తా. దేవా, ముసల్దాన్ని తీసుకురా.
ఓకే బాయ్, రా, దిగు, పదా.
నీ వెనక జాబ్ని, నీ పేరు పక్కన ఉన్న బిరుదుల్ని తీసుకుని అప్పుడు నీ ప్రాణం కోసం వస్తా. సీ you. దేవా, ఎక్కించు.
పదా పదా, ఎక్కు. ఏయ్, కదిలితే కాల్ చేస్తా.
భాయ్ యాదమ్మని తీసుకెళ్లిపోయారు కాబట్టి జేడి ఇప్పుడు మల్లేష్ గాడి దహన సంస్కారాలు ఆపలేక, అక్కడున్నది నేనని ప్రూవ్ చేయలేక చస్తుంది. జేడి, నీ కళ్ళల్లో బాధని ఓటమిని నేను చూడాలి ఈరోజు.
అమ్మా కౌశికి, వాళ్ళకిచ్చిన టైం అయిపోయింది. జేడీ వస్తుంది, ఏదో సాక్ష్యం తెస్తుందని మనం కూడా ఆగాం కదా. ఇక మనం దహన సంస్కారాలు మొదలు పెడదాం.
ఒక్క ఐదు నిమిషాలు సార్, వచ్చేస్తుంటారు ప్లీజ్.
వాళ్ళు రారు. వాళ్ళ దగ్గర ఏ సాక్ష్యం ఉండదు ఆఫీసర్. నా తమ్ముడికి నేను మనశ్శాంతిగా వీడ్కోలు కూడా ఇవ్వకూడదని జేడీ ఇదంతా చేసింది.
ఏమైంది కేదార్?
తెలియడం లేదు దాత్రి.
టెన్ మినిట్స్లో మీరు ఇక్కడ ఉండాలి.
కేడి గో, టైం అయిపోతుంది, మనం వెళ్దాం పదా.
మీ మాటకి విలువిచ్చి ఇంతసేపు దహన సంస్కారాల్ని ఆపాం ఆఫీసర్. జేడీ రాలేదు, సాక్ష్యాలు చూపించలేదు. అయినా ఆ జేడీ వాళ్ళు చూపించే సాక్ష్యానికి నా తమ్ముడి దహన సంస్కారాలకి సంబంధం ఏంటో నాకు అర్థం కావడం లేదు.
బాబాయ్, మీరు మొదలు పెట్టండి.
ఎస్,
తీసుకోవయ్యా, తీసుకోండి అన్నయ్య.
ఆ చితి మీద ఉంది మల్లేష్ గాడి డెడ్ బాడీ మాత్రమే కాదు జేడి, నీ పేరు, ప్రతిష్ట, నీ ఉద్యోగం అన్నీ వాడితో పాటు కాలి బూడిదైపోతాయి.
నా తమ్ముణ్ణి అన్యాయంగా పొట్టన పెట్టుకుని వాడి కుటుంబం వాడిని దూరం చేసుకున్నందుకు గుండెలు పగిలేలా ఏడుస్తుంటే చూసి ఆనందించడానికి వచ్చావా?
నీకు నీ డిపార్ట్మెంట్కి ఏం అన్యాయం చేశాడని వాడికి ఇలాంటి చావునిచ్చారు? ఎందుకు మాకు మోయలేని బాధనిచ్చారు?
ఒక్కసారి మేము చెప్పేది వినండి ప్లీజ్.
ఏం చెప్తావు చెప్పు జేడి, ఏం చెప్తావు? నా తమ్ముణ్ణి ఎలాంటి చిత్రహింసలు పెట్టి చంపావో చెప్తావా? లేదా ఇప్పుడు నా తమ్ముడి దహన సంస్కారాలు ఆపి ఎంత ఆనందిస్తున్నావో చెప్తావా? లేదా మా కన్నీళ్లు చూస్తుంటే నీకు కలిగే సంతోషం గురించి చెప్తావా? దేని గురించి చెప్తావు?
కౌశికి గారు ప్లీజ్ ఒక్కసారి తను చెప్పేది వినండి. అప్పుడు కూడా మీకు ఇదంతా తప్పు అనిపిస్తుంది అంటే మీరు ఎన్ని నిందలు వేసినా ఎంత నిలదీసినా మేం పడడానికి సిద్ధంగా ఉన్నాం.
మీరు చెప్పడానికి నేను వినడానికి ఏముంది? నీకు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా? ఉంటే నీకు నా బాధ తెలిసేది. నా బాధ అర్థం కాని ఎవ్వరికి నా తమ్ముడి గురించి మాట్లాడే అధికారం లేదు.
ఎస్,
మా ఇంటి వారసుని చంపేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి దహన సంస్కారాలు చేయొద్దంటున్నారు. అంటే మీరేం చేసినా చూస్తూ ఉండటం తప్ప మేమేం చేయలేం అనుకుంటున్నారా? లేదంటే మీ మాట దాటి మేము దహన సంస్కారాలు జరిపించడానికి మాకేమైనా భయం అనుకుంటున్నారా?
మీరు వెళ్ళి తమ్ముడు చితికి నిప్పు పెట్టించండి బాబాయ్. ఎవరొచ్చి అడ్డుకుంటారో నేను చూస్తాను.
కౌశికి గారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి.
వెళ్ళండి బాబాయ్.
ఇటివ్వండి అన్నయ్య, తలకూరు పెట్టనయ్య, పెట్టనయ్య.
కౌశికి గారు ప్లీజ్, మీరు తల కొరువు పెట్టేది యువరాజ్కి కాదు, పెట్టేది యువరాజ్కి కాదు.
తొందరగా పెట్టనయ్య.
మీరు చితి పేర్చి నిప్పు పెట్టి దహన సంస్కారాలు చేయబోతుంది మీ కొడుక్కి కాదండి, మల్లేష్ అనే ఒక రౌడీ షీటర్.
ఏమన్నావు చెప్పు జేడి, ఏమన్నావు?
మీరెన్నిసార్లు అడిగినా నేనెన్నిసార్లు చెప్పినా ఇదే నిజం కౌశికి గారు. ఇది యువరాజ్ డెడ్ బాడీ కాదు. అసలు యువరాజ్ చనిపోలేదు, యువరాజ్ చనిపోలేదు.
యాదమ్మ లేదు, వాడు నేను కాదు అనే సాక్ష్యం లేదు. ఇంకా జేడి ఏ ధైర్యంతో ఇదంతా చేస్తుంది?
నువ్వు చెప్తుంది నిజమా జేడి? అది నా తమ్ముడు కాదా? నా తమ్ముడిని నువ్వేం చేయలేదా? అంటే నా తమ్ముడు బ్రతికే ఉన్నాడా?
హా, బ్రతికే ఉన్నాడు కౌశికి గారు.
యువరాజ్, భగవంతుడా, నువ్వు ఉన్నావు స్వామి, నువ్వు ఉన్నావు.
అయితే మా పెద్దమ్మ వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంది ఎందుకనమాట.
మొదటేమో తప్పుడు సాక్ష్యాలతో మా ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కోర్టుకు తీసుకువెళ్తున్నామని మరో నాటకం ఆడారు. తర్వాత కోపం తీరాక చంపేశారు. ఇప్పుడొచ్చి ఇక్కడుంది నా భర్త కాదని కొత్త నాటకం ఆడుతున్నారా?
ఇక్కడ నాటకాలు చాలా మంది ఆడుతున్నారు. మాకు అవసరం లేదు, ఎప్పటికీ రాదు కూడా.
మీరు చెప్తున్నది నిజమని నమ్మేదానికి సాక్ష్యాలుండాయా? ఆడు ఉండేది మా అబ్బోడు కాదని సాక్ష్యం ఏమైనా ఉండదా?
ఆధారం లేని ఆరోపణలు ఒట్టి మాటలే జేడి. ఇక్కడుంది నువ్వు అన్నట్టు యువరాజ్ కాదు మల్లేష్ అనడానికి నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా?
ఉంది కమలాకర్ గారు.
ఎక్కడుంది చెప్పండి, ఎక్కడుంది?
మీకు సాక్ష్యాలే కావాలి కదా?
అవును.
అయ్యో,
ఈవిడ పేరు యాదమ్మ. యువరాజ్ అని మీరు అనుకుంటున్న ఈ మల్లేష్ కన్న తల్లి, కన్న తల్లి.
బాయ్ యాదమ్మని తీసుకెళ్ళిపోయారు కదా, ఇక్కడికి ఎలా వచ్చింది? ఇది ఎలా సాధ్యం?
యాదమ్మా, యాదమ్మా, యాదమ్మ అంటే
నేనేనమ్మా.
మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండమ్మా.
ఆ ఈ ఫోటో చూసి ఇందులో ఉంది మల్లేషో కాదో చెప్పగలరా?
నా కొడుకేనమ్మా. వాడికి ఏమైంది?
మీ కొడుకు మూడు రోజుల క్రితం చనిపోయాడు యాదమ్మ.
యాదమ్మ, అతని బాడీని యువరాజ్ అని ఇంకో నేరస్తుడు అనుకుని ఇవాళ దహన సంస్కారాలు చేస్తున్నారు.
అమ్మా
అయ్యో, మూడు రోజులుగా కొడుకు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటే నా కొడుకు చావు వార్త నన్ను చేరుతుందని అనుకోలేదు. అయ్యో భగవంతుడా, నా కొడుకు మొహం కూడా గుర్తుపట్టలేకుండా చేసేసారే. నా కొడుకుని కడసారి చూసుకోకుండా చేసేసారే.
యాదమ్మ, మీరొచ్చి అందరి ముందు అక్కడున్నది మీ కొడుకే అని చెప్తే మాకు చాలా పెద్ద సహాయం చేసిన వాళ్ళవుతారు. నీ కొడుకును కూడా చూసుకోవచ్చు.
కడసారి నా కొడుకుని చూపిస్తానంటున్నారు. పదండమ్మా, ఎక్కడికైనా వస్తాను.
కేడి, కిరణ్ వాళ్ళకి ఫోన్ చేయి.
కిరణ్, ఒకసారి లోపలికి రండి. ఆవిడ్ని కూడా తీసుకుని రండి. వస్తున్నారు జేడి.
ఊరుకోండి, ఊరుకోండి. అమ్మా, మీరు వీళ్ళతో పాటు వెళ్ళండి. వీళ్ళు మిమ్మల్ని శ్మశానానికి తీసుకెళ్తారు. లేవండి. గైస్, మల్లేష్ హెయిర్తో డిఎన్ఏ టెస్ట్ చేయించాను. యాదమ్మ కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించి రిపోర్ట్స్ తీసుకుని మీరు ఫాస్ట్గా శ్మశానానికి వచ్చేయండి.
Okay madam.
మేము ఈ ఫేక్ యాదమ్మని తీసుకుని వేరే దారిలో వెళ్తాం. ఆ మీనన్ ఒకవేళ అటాక్ చేస్తే డైవర్ట్ చేస్తాం. జాగ్రత్త, ఈవిడ ఆ డిఎన్ఏ మనకి చాలా ఇంపార్టెంట్.
Okay madam.
వెళ్ళండమ్మా.
దేవా, ఎక్కించు.
అమ్మా, వీడు నా కొడుకేనమ్మా, వీడు నా మల్లేషేనమ్మా. కావాలంటే చేతికున్న పచ్చబొట్టు చూడండి అమ్మా.
కిరణ్, రిపోర్ట్స్.
మల్లేషు.
గవర్నమెంట్ డాక్టర్ ఇచ్చిన డిఎన్ఏ రిపోర్ట్స్. అసలు ఇక్కడున్నది యువరాజే కాదు.
నా కొడుకు బతికే ఉన్నాడని చెప్పినందుకు మీకింతకంటే ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదమ్మా.
సార్, ఇది మా డ్యూటీ సార్. దానికి మీరు ఏ కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు.
తప్పు చేశాము అన్నారు, తప్పించుకోలేము అన్నారు. కొన్నిసార్లు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి కౌశికి గారు. అన్ని వైపుల నుంచి జరిగింది తెలుసుకోకుండా ఇలా ఆవేశపడ్డం ఎవ్వరికీ మంచిది కాదు.
ఇక్కడుంది నా తమ్ముడు కాకపోవచ్చు, కానీ మీరు మా తమ్ముణ్ణి మాయం చేయడం అయితే నిజమే కదా? నా తమ్ముడు నా కళ్ళు ముందు కనిపించే వరకు నేను మీ మీద కనికరం చూపించను.
చూపు లేని వాడికి అర్థమయ్యేలా చెప్పొచ్చు, కానీ ఇలా చూపుణ్ణి చూడలేని వారికి ఏం చెప్పలేం కౌశికి గారు. దీనిలాగే మీ ముందు ఒక్కొక్క నిజం బయటపడుతుంది, చూస్తూ ఉండండి.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.